హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Hare Krishna. నేను మీకు పురాణాల గురించి ఈ తరం పిల్లలకి అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందుకు గాను నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. మీకు గనుక నా కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే స్టోరీస్ అన్నీ మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఈ ఉరుకులు పరుగుల జీవితంలో పేరెంట్స్ ఇద్దరూ చాలా బిజీ అయిపోతున్నారు. సో పిల్లలకి ఫోన్ ఇస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారులే అని మనం వదిలేస్తున్నాం. కేవలం వాళ్ళు కార్టూన్స్ మరియు రీల్స్ చూసి వాళ్ళ బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారు. ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోలేకపోతున్నారు. మన పురాణాల గురించి మీలో ఎంతమందికి కరెక్ట్గా తెలుసు? మీ పిల్లలకి మీరు ఎంత బాగా వివరిస్తున్నారు? వాళ్ళని అడిగిన ప్రశ్నలకి మీరు ఎంతమంది సమాధానం సరిగ్గా చెప్తున్నారు? మీ పిల్లల్లో ఎవరికి ఇతిహాసాల పట్ల జ్ఞానం ఉంది? నేను చెప్పింది ఒక్కసారి ఆలోచించి చూడండి. అద్భుత కావ్యాలైన మహాభారతం, రామాయణం, భాగవతం లాంటి అపూర్వ గ్రంథాల గురించి మీలో ఎంతమందికి తెలుసు? మీలో మీ పిల్లలకి దాని గురించి వివరించిన వాళ్ళు ఒక్కరైనా ఉన్నారా? ఒకవేళ ప్రతి ఒక్క పేరెంట్ కనుక వారి వారి పిల్లలకి కనుక రామాయణం, భగవద్గీత, భాగవతం లాంటి అమృత భాండాగారాల గురించి గనక రోజుకొక 10 నిమిషాలు గనక వెచ్చించి వాటి గురించి, వాటి యొక్క గొప్పతనం గురించి చెప్పడం కానీ మొదలుపెట్టారంటే మీరు వారి భవిష్యత్తుకి పూలబాట వేసినట్టే. అందుకే మీకు రామాయణం, మహాభారతం లాంటివి మీ పిల్లలకు చెప్పాలని ఉందా? మీకు చెప్పేంత సమయం లేదా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి గురించి ఈ తరం పిల్లలకి అర్థమయ్యే విధంగా ఈ ఛానల్లో వివరించడం అయితే జరుగుతుంది. మీరు మీ పిల్లలకి అర్థమయ్యేట్లు చెప్పండి. మనలో చాలామంది చేస్తున్న తప్పులు ఏంటంటే సినిమాలు, సీరియల్స్ చూసి మిడిమిడి జ్ఞానంతో పిల్లలకి రామాయణం, భారతాల గురించి వాటిలో ఉన్నదే నిజమనుకొని చెప్పేసి వాటిని ఆధారంగా చేసుకుని చెప్తున్నాం తప్ప అసలైన రామాయణం, భగవద్గీత, భాగవతం వాటి సారాంశం మాత్రం చెప్పట్లేదు. రామాయణం ఏదైతే వాల్మీకి రాసింది ఉందో అదే అసలైన రామాయణం. శ్రీమద్ భాగవతం, పోతన గారు ఆంధ్రీకరించిన శ్రీమద్ భాగవతం ఏదైతే ఉందో అలాంటి వాటిలో మాత్రమే అసలైన మాధుర్యం ఉంటుంది.